హైందవ సమాజం తీవ్రంగా గాయపడింది. తట్టుకోలేనంత ఆవేదనతో మానసిక క్షోభను అనుభవిస్తోంది. తిరుమలలో జరిగిన అపచారం ఏమాత్రం క్షమించరాదని, దానికి కారకులను తీవ్రంగా శిక్షించాలని ప్రతి హిందువు గట్టిగా నిలదీస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అంతే వేగంగా చర్యలు తీసుకుంటోంది. ఈ దుశ్చర్యతో పాటు ఇతర అవకతవకలపై ప్రత్యేక దర్యాప్తు బృందం చేత వాస్తవాలను వెలికితీసే చర్యలు చేపట్టింది. ఈ సందర్భంలో ఇటీవల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రకటనను ప్రస్తావించాలి. రాష్ట్రంలోని అన్ని దేవాలయాల సంపూర్ణ ప్రక్షాళనకు చర్యలు తీసుకుంటామన్నారు ఆయన. దేవాలయాల్లో పనిచేసేవారు, దేవాలయానికి సంబంధించిన పనులు నిర్వర్తించేవారందరూ హిందువులే ఉండే విధంగా చట్టం తెస్తామని ప్రకటించారు. ఇది హైందవ సంప్రదాయాలను గౌరవించే వారందరికీ సంతోషం కలిగించే విషయం. అందుకే ఈ రోజున దేవాలయాల సంపూర్ణ ప్రక్షాళన అనే అంశంపై ప్రముఖులతో చర్చను ప్రారంభించబోతున్న ఆది శంకరాచార్య భక్త సమాజం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ పసర్లబాటి బంగారయ్య శర్మ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ముందుగా ఇటీవలి పరిణామాలను క్షుణ్ణంగా పరిశీలిస్తే మీకేమనిపిస్తుంది? హైందవ ధర్మానికి కీడు చెయ్యాలన్న దుష్టభావన వల్లే ఇలాంటి పరిణామాలు సంభవిస్తున్నాయి అని అనుకోవచ్చా?
ఖచ్చితంగా అమ్మా, దీంట్లో అనుమానం ఏం లేదు. ఈ కాన్స్పిరసీ, హిందూ ధర్మాన్ని నాశనం చేయాలి అనేది ఈ ఒక్క దేశంలోనే జరుగుతోంది కాదు, విదేశాల నుంచి కూడా దీని మీద క్షుణ్ణంగా పని జరుగుతోంది. అమెరికా కొలెడా కొలరాడోలోంచి, అదేవిధంగా యూకే నుంచి, జపాన్ నుంచి, సింగపూర్ ప్రాంతం నుంచి, సౌత్ కొరియా నుంచి, ఇలా అనేకమైనటువంటి ప్రదేశాల నుంచి మూకుమ్మడిగా, అలాగే మనకి కొన్ని ఇస్లామిక్ కంట్రీస్ నుంచి చాలా విశేషంగా కాన్సన్ట్రేట్ చేసి ఈ ధర్మాన్ని రూపుమాపి మన ధర్మాన్ని ఈ దేశంలో పెట్టడం ఎలా, దానికోసమే భయంకరంగా ఫండింగ్ కూడా జరుగుతుంది. ఎలా చెప్పగలరు అంటే, ఇప్పుడు మనం ఎక్కడో నేను శ్రీకాకుళంలో మారుమూల సీతమ్మ కొండ అని కొన్ని సీతమ్మ ధార కొండలు ఉన్నాయి. ఆ సీతమ్మ కొండల్లోకి నేను వెళ్ళినప్పుడు పైన ఎక్కడో మన టాప్లో ఒక ఐదు వందల మంది జనాభా ఉండరమ్మ. ఎనిమిది చర్చులు, నాలుగు చర్చులు, పదకొండు చర్చులు, డిఫరెంట్ డిఫరెంట్గా చర్చులు ఉన్నాయి. ఇవాళ ఒక గుడి మనం కట్టుకోవాలి అంటే గ్రామం మొత్తం జనాభా ఉన్న హిందువులు మళ్ళీ పక్కకు కూడా వెళ్ళి యాచించుకొని డబ్బులు తెస్తే తప్ప కట్టలేని పరిస్థితి. అలాగే అదే విధానంలో ఎక్కడ దేన్ని తీసుకున్నా ఇద్దరు మనుషులు ఉన్నటువంటి ఊళ్ళో కూడా రెండు చర్చిలు వస్తున్నాయి. ఇద్దరే క్రిస్టియన్స్ ఉంటారు, కానీ అక్కడ చర్చ్ ఉంటుంది. ఇద్దరు మనుషులకు చర్చ్ కట్టడం సాధ్యమా అంటే ఇక్కడ ఉండే జనాల ఇంట్రెస్ట్ కంటే చాలా విశేషంగా పైన పనిచేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. పరిణామాలు కంటి ముందు కనిపిస్తున్నాయి. ఇవాళ హిందువులకి ప్రత్యేకంగా ఆచార వ్యవహారాలు అని ఉంటుంది. ఆహార వ్యవహారాల్ని నాశనం చేస్తే ఈ దేశంలో వచ్చేటటువంటి గొడవ అంతా ఇంత కాదు. ఆవుని పూజించేవాడు హిందువు, ఆవుని భుజించేవాడు హైందవేతరుడు. జీవించి ఉండగా చంపి తినే మూర్ఖులున్నారు. కానీ భారతదేశంలో జీవించి ఉండగా అలా చేసేవాళ్ళు లేరు. కాబట్టి గోవుల మీద దాడి చేయటం, ఔరంగజేబు ఏం చేశాడమ్మా, ఆవులన్నిటినీ కట్ చేసి స్వర్ణ దేవాలయం పంజాబ్లో ఎదురుగుండా పెద్ద పుష్కరిణి ఉంటుంది. ఎన్నో కోట్ల లీటర్ల నీళ్లు పెడితే కానీ నిండని ఆ కొలల్ని కేవలం ఆవుల యొక్క రక్తంతో నింపాడు. అంటే ఎన్ని పశువుల్ని అతను చంపుంటాడో ఆలోచించమ్మా. ఆవుల్ని కొన్ని లక్షల మంది బ్రాహ్మణులను నరికేశాడు ఉత్తరప్రదేశ్లో అన్ని చోట్ల. కాబట్టి దుర్మార్గానికి పరాకాష్ఠ ఈ భారతదేశం చూసింది. ఇప్పుడెందుకు ఈ మహానుభావులు పెద్దవాళ్ళు యాగాలు చేయకుండా ఆపడమే మన పురాణాల్లో రాక్షసులు చేసిందంతా. దేవతలకి ఆహారాలు అండకూడదు, తద్వారా వాళ్ళు బలహీనం కావాలి, వాళ్ళు బలహీనులైతే మనం బలపడతాం. ఈ పనిని రాక్షసులు చేశారు. ఇవాళ తిరుమలలో ఒక కంటైనర్ వెళ్ళి దాంట్లో బార్ట్, దాని లోపలే ఈ బీఫ్ ఆయిల్స్, దాని లోపలే ఫిష్ ఆయిల్, ఈ మూడు ఒక దాంట్లో ఉన్నాయనుకోమ్మా, దాన్ని ఏమనాలి? కుట్ర కాదా, కాన్స్పిరసీ కాదా? తిరుమల చేరిందా లేదా ట్యాంకర్? లడ్డూలో వాడారా వాడలేదా? నన్ను అడుగుతారు ఎవరో ఆయన పెద్ద మనిషి ఫోన్ చేసి, ఏమండి లడ్లలో కలిపారు అని చెప్పడానికి లడ్డూ టెస్ట్ చేశారా నెయ్యి టెస్ట్ చేశారా అని. లడ్డూ నెయ్యి కాదండి టెస్ట్ చేయాల్సింది, ఇంటెన్షన్ టెస్ట్ చేయాలి. ఈ ట్యాంకర్ అక్కడికి చేరిందా చేరలేదా, ఆ ట్యాంకర్ పంపించినటువంటి కంపెనీకి ఎవరు వత్తాసు పలికారు, ఎవరు ఆర్డర్ కాపీ ఇచ్చారు, ఇది తెలియాలి కదా. ఒకవేళ ఆ రోజు ఆ ట్యాంకర్ టెస్ట్ కాలేదనుకోండి, లడ్లలో వాడేశారనుకోండి, అప్పుడు ఈ ఎవరైతే ఈ ఉన్నటువంటి గవర్నమెంట్కి వైరి శత్రువులు ఉన్నారో వాళ్ళు లడ్లు టెస్ట్ చేసి లడ్లలో బీఫ్ ఇవి కలిసింది, అప్రామాణికంగా ఉంది అని ఈ ప్రభుత్వం మీద దాడి చేయడానికి ఆ కంటైనర్లు ఇంతకుముందు కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళకి పంపించారా అంటే చాలా రకాల కుట్రలు. పళనిలో సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి ఈ నికృష్టుడే నెయ్యిని పంపించింది, ఈ బార్ట్, ఈ ఎనిమల్ ఫ్యాట్స్, ఈ ఫిష్ ఆయిల్ ఇచ్చిన వాడే. కాబట్టి ఇలాంటి ఎన్ని ఉన్నాయి, ఎన్ని చోట్లకి ఇది చేరుతోంది. వైకాపా, టీడీపీ వీళ్ళందరూ మేము నచ్చక రిజెక్ట్ చేసి పంపించామన్నారు ట్యాంకర్స్. ఓకే, మీకేదో నచ్చక రిజెక్ట్ చేసి మీరు పంపించారు. మీరు రిజెక్ట్ చేసిన తర్వాత ఈ నెయ్యి అయితే మళ్ళీ మార్కెట్లోకి వస్తుంది కదా, వాడైతే ఆ నెయ్యి మొత్తం తీసుకెళ్ళి పారబోయాడు కదా, ఏ హోటల్స్కో ఇంకో చోటుకో ఇంకో చోటుకో ఈ నేతిని తీసుకెళ్ళి ఇస్తాడు. అది మాత్రం మంచిదా? బార్ట్లోంచి తీసింది అనారోగ్యాలు ఇవ్వదా? ఇవాళ ఇన్ని వైరస్లు వానాకాలం వస్తే, ఇన్ని రకాలైనటువంటి జ్వరాలు, ఈ చికెన్ గునియాలు, ఈ రోగాలు ఇవన్నీ రావడానికి ఇలాంటి కల్తీ నికృష్టులు కాదమ్మా కారణం.
అవును.
ఎంతమంది బాధపడుతున్నారమ్మా, ఇంతమంది బాధ, వీళ్ళ నరకాన్ని వీళ్ళ ఉసురు పోసుకొని వాళ్ళందరూ బతుకుతున్నారు. ఇమ్మీడియట్గా ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఒక్క తిరుమలలో చెక్ చేయడం కాదు, అన్ని చోట్ల చేయాలి. ఇదంతా హిందూ ధర్మాన్ని ప్రధానంగా దాడి చేయడం కోసం జరుగుతున్నటువంటి దేశ విదేశాలలో ఐక్యమైనటువంటి సంస్థల యొక్క కుట్ర.
గురుగారు, తిరుమలలో జరిగినటువంటి అపచార పర్యవసానంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దేవాలయాలన్నీ సంపూర్ణ ప్రక్షాళన చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది కదా, దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా చాలా అవసరమమ్మా. ఇవాళ సాధ్యమైనంత మటుకు గుళ్ళు ఏవైనా మేము సమర్థవంతంగా నిర్వహించుకుంటాం అంటే ఇవాళ ఆ గుళ్ళని నిర్వహించుకుంటా నిర్వహించుకోగలిగినటువంటి సంస్థలకి వాటి యొక్క సమర్థతను తెలుసుకొని, ఆ ప్రాంతంతో వాళ్లకున్న అనుబంధం తెలుసుకొని, ఆ క్షేత్రంతో వాళ్లకున్న ఇది తెలుసుకొని, ఆ ఊరు జనాభా యొక్క మనస్తత్వం తెలుసుకొని అలాంటి సంస్థలకు అప్పచెప్పాలి. ఒకటి. రెండు, ఇవాళ హిందూ ధర్మము దీనికి సంబంధించిన క్షేత్రము, ఇది ఎండోమెంట్స్ తీరంగానే మాకు సంబంధం లేదు అనుకోని ఊళ్ళో వాళ్ళు వదిలేస్తున్నారు. ఊళ్ళో వదిలిపెట్టారనుకోండి, వాళ్ళే వచ్చి బాగు చేసుకొని కడుక్కొని తుడుచుకొని, ఇప్పుడు పీఠం ఆధ్వర్యంలో ఉండే గుళ్ళు ఉంటాయి, దానికి పీఠ భక్తులందరూ వెళ్ళి శుభ్రం చేసుకోవడం ఉంది. కానీ ఎండోమెంట్స్ గుళ్ళకి వెళ్ళి ఎవరైనా ఊళ్ళల్లో వాళ్ళు శుభ్రం చేయడం విన్నావమ్మా? లేదు. కారణం, ఇది ఎవరిదో గవర్నమెంట్ వాడిది, వాడు ఎప్పుడు తెరిస్తే అప్పుడు, వాడు ఎప్పుడు చేస్తే అప్పుడు అన్నటువంటి స్థితి. ఒక నిస్సత్వ మనతోటి మన గుడి కనెక్టివిటీని కట్ చేసేసారు. ఆ emotional bonding with the temple పోయింది ఒకటి. రెండు, ఇవాళ మనకి భజనలు కానీ సనాతనమైన సంప్రదాయాలకు సంబంధించినటువంటివి కానీ వీటి శిక్షణా కేంద్రాలు చాలా తగ్గిపోయినాయి. వీటిని మళ్ళీ కొంచెం పునరుద్ధరణ చేయాలి. అలాగే ప్రతి గుళ్ళల్లోనూ గోవుల్ని తీసుకొచ్చి సంరక్షించేటటువంటి ఏర్పాటు, దానికి అవసరమైనటువంటి ధనము, ఈ రెండు ఇచ్చేటటువంటి ఏర్పాటు చేయాలి. గోశాలల్ని అభివృద్ధి చేసేటటువంటి ఏర్పాటు, తద్వారా ప్రొడక్షను లైఫ్ పెరుగుతాయి, జనాలకు ఉద్యోగాలు కూడా పెరుగుతాయి. ఇది ఒకటి ప్లాన్ చేయాలి. ఇక ఈ గుళ్ళు ఏవైతే ఉన్నాయో వీటిల్ని రాజకీయ పునరావాస కేంద్రాలు కాకుండా చేయాలి. ఇది ప్రధానం. దీనికి నిజంగా Pawan Kalyan గారు ఉత్తమమైన మాట చెప్పారు. Sanatana Dharma Rakshana Board, సనాతన ధర్మ పరిరక్షణ అనేటటువంటి ఒక బోర్డుని మనం దాంట్లో తీసుకొని వెళ్ళి పెట్టి మొత్తం పీఠాలలో ఉండేటటువంటి ముఖ్యమైన పీఠాలకు సంబంధించినటువంటి జగద్గురువుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆశీస్సులు తీసుకొని వాళ్ళ కనుసన్నల్లో ఈ బోర్డుని ఏర్పాటు చేసి ఇండియా లెవెల్లో, లోకల్లో ఓ ఏపీలోనో ఇక్కడ అని కాదు, ఇక్కడ మనం స్టార్ట్ చేసేది దేశం మొత్తానికి ఆదర్శప్రాయమైనటువంటి దాన్ని స్టార్ట్ చేసి ఆ బోర్డుని కాన్స్టిట్యూట్ చేసి ప్రతి డబ్బులున్న దేవాలయం, డబ్బులు లేని దేవాలయం, ఈ రెండిటి లిస్టు ఖచ్చితంగా ఈ బోర్డు దగ్గరికి చేరాలి. అక్కడికి వచ్చే జనము వాళ్ళకి సంబంధించినటువంటి డేటా, అంటే మొత్తం ఒక సెంట్రల్ కనెక్టివిటీ సిస్టమ్. ఇండియాలో టెంపుల్స్కి వెళ్ళే ప్రతి వాళ్ళు వాళ్ళ డేటా డీటెయిల్స్, దాని కనెక్టివిటీ, దానికి ఎవరెవరు చేస్తున్నారు, చేయడానికి ఉత్సుకులు ఎవరు, ఈ డేటా మొత్తం ఎక్కడా లేదు. ఏ గుడికి ఎవడికి వాడే యమునా తీరే అన్నట్టు గుళ్ళకి గుళ్ళు పడిపోయి ఉన్నాయి.
కాబట్టి ఈ ఊరు నుంచి అమెరికా వెళ్ళిన పిల్లలు ఉంటారు, వాళ్ళకి వాళ్ళ ఊళ్ళో దేవాలయం మీద శ్రద్ధ ఉంటుంది. వాళ్ళని అడ్వైజరీ కమిటీగా పెట్టాలి, లోకల్ కమిటీ పెట్టాలి. ఈ రెండింటిని అనుసంధానం చేస్తే ఒక్క రూపాయి ప్రభుత్వం ఇవ్వక్కర్లేదమ్మా. అసలు ఆదాయం లేని గుళ్ళు కూడా అద్భుతమైన ఆదాయంలోకి వెళ్ళిపోతాయి. ఎందుకు? వాళ్ళందరూ చిన్నప్పుడు ఈ గుడి దగ్గర ఆడుకున్న వాళ్ళే, వాడికి దాని మీద ప్రేమ ఉంటుంది.
అవును.
వాడి స్కూల్ అన్నా, వాడి గుడి అన్నా, వాడి బడి అన్నా ఒక ప్రత్యేకమైన ప్రేమ అభిమానం ఉంటాయి. కాబట్టి దానికి ఒక కమిటీ కింద కాన్స్టిట్యూట్ చేసి తీసుకొచ్చి పెట్టాలి. పెట్టాక ఆచార వ్యవహారాలు, నేను టీవీ ఛానల్స్ ఇలాంటి వాటిల్లో కూడా ఎప్పుడు చూసినా దైవిక సంబంధమైనటువంటి పండగల రోజు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అని అసలు సంబంధం లేనటువంటి అనేక కార్యక్రమాలు వస్తాయి. దానికి ఈ ధర్మానికి ఏ సంబంధం ఉండదు, కానీ పేరు మాత్రం అది ఉంటుంది, మొత్తం వ్యవహారం వేరే ఉంటుంది. ఈ హిందూ ధర్మ పరిరక్షణ బోర్డు అలాంటి కార్యక్రమాల్ని కూడా నియంత్రించి పండగ రోజు ఏమేం చేయాలి, ఎలా చేయాలి, వాటిని ఎలా బోధించాలి, హిందూ ధర్మానికి సంబంధించిన పేరు వాడినప్పుడు ఆ కార్యక్రమాలు ఎలా ఉండాలి, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఎట్లయినా ఉండొచ్చు, ఇష్టం, కానీ దేవుడి పేరు వాడినప్పుడు అది ఎలా జరగాలి. ఈ వినాయకుడి మండపాలు ఇవన్నీ పెడతారు, ఈ మండపాలన్నింటిలో ఉండేటటువంటి డేటా పోలీసుల దగ్గర ఉంటుంది. దీన్ని ఎలా కాన్స్టిట్యూట్ చేయాలి, దీన్నంతా యునైట్ చేసేటటువంటి విధానం, అందులో ఉన్న ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, ఇక్కడ వినాయకుడిని పెట్టిన వాళ్ళు విదేశాలకు వెళ్ళుంటారు, పక్క రాష్ట్రాలకు వెళ్ళుంటారు. ఈ కనెక్టివిటీ వాళ్ళతోటి వాళ్ళతోటి ఇచ్చి ఎంకరేజ్ చేసేటటువంటి బోర్డు అంటే మన ఆచార సంప్రదాయ వ్యవహారాలన్నీ. దీని మీద నేను ఒక మూడు వేల పేజీల రిపోర్ట్ రెడీ చేశానమ్మా. ఇవాళ కనుక ఆ రిపోర్ట్ తీసుకుంటే మనం ఇంకేం చేయక్కర్లేదు, ఎవ్రీథింగ్ నా రిపోర్ట్లో రాసిపెట్టుంది. హిందూ ధర్మానికి వాళ్ళ ఏం అవసరం, ఎక్కడెక్కడ గాడి తప్పింది, ఎక్కడ ఎకనామిక్స్లో ఎక్కడ దెబ్బతింది, ఆ అర్థమెటిక్స్లో ఎక్కడ దెబ్బతింది, ఆచారాల్లో ఎక్కడ దెబ్బతింది, పొలిటికల్గా ఎక్కడ దెబ్బతింటోంది, ఇదంతా కూడా సిస్టమ్ నా దగ్గర ఉంది. ఓ భయంకరమైనటువంటి అద్భుతమైనటువంటి ఆదర్శప్రాయమైనటువంటి వ్యవస్థని క్రియేట్ చేయడం ఎలా అనేది చేయొచ్చు. ఇక ఇంకొక అంశము ప్రధానమైనటువంటిది, ఈ దేవాలయాలతో పాటు ప్రతి గ్రామములో మనము ఒక గ్రామ గ్రామానికి హిందూ ధర్మ పరిరక్షణ బోర్డు ఉండాలి. ఇది డిస్టిక్ లెవెల్లో సెంట్రల్ కావాలి, డిస్టిక్ నుంచి టౌన్ టౌన్ టౌన్లలో టౌన్ నుంచి డిస్టిక్, డిస్టిక్ నుంచి సిటీస్, సిటీస్ నుంచి సెంట్రల్ లెవెల్లోకి వెళ్ళే కనెక్టివిటీ తోటి కూడినటువంటి ఒక వ్యవస్థ ఇవాళ హిందూ ధర్మానికి అవసరం. ఇవాళ అది కనుక చేసుకోలేదు అంటే అతి త్వరలో బంగ్లాదేశ్ కంటే దారుణమైనటువంటి పరిస్థితిని ఈ సనాతనమైనటువంటి వేద భూమిలో కూడా మనం చూస్తాం. బంగ్లాదేశ్ వేద భూమే, ఒకప్పుడు హిందువులే ఉన్నారు. కశ్మీరు, ఆజాద్ కశ్మీరు అని ఎవడైతే వాడు అంటున్నాడో పీఓకే, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, పాకిస్తాను, ఈ మొత్తం హిందువులే ఉన్నారమ్మ. ఇరాన్ అంతా హిందువులు స్ప్రెడ్ అయ్యి ఉండేవాళ్ళు, బర్మాలో హిందువులు ఉన్నారు. ఏమయ్యారు వాళ్ళందరూ? వాళ్ళందరి పరిస్థితి ఏమిటి? ఇది మనం తెలుసుకొని గనక ఇవాళ చేయకపోతే ఈ యాక్షన్ గవర్నమెంట్ తీసుకున్నటువంటిది ఏదో తూతూ మంత్రంగా ఉండకూడదు. సమగ్రంగా మేధావులైనటువంటి వాళ్ళని తీసుకొచ్చి కనుక చేస్తే ఇవాళున్న ప్రభుత్వం ఆచంద్ర తారార్కం ఒక కృష్ణదేవరాయల గురించి ఎలా అయితే ఈ రోజుకి కృష్ణదేవరాయలు అంటున్నామో, ఓ హరిహర బుక్కరాయలు విద్యారణ్యులు అని ఇవాళకి ఎలా చెప్తున్నామో, ఓ చాణక్యుడు చంద్రగుప్తుడు అని ఎలా చెప్తున్నామో, అలాగే ఇవాళ ప్రభుత్వంలో ఉండే ప్రధానమైన వాళ్ళ పేరు కొన్ని వందల సంవత్సరాల దాకా అలా ఉండిపోతుంది, వందల వేల సంవత్సరాలు. కాబట్టి ఇవాళ నీడ్ ఆఫ్ the hour, ఇవాళ చేస్తే అవుతుంది, ఇవాళ చేయలేదా ఇంకెప్పటికీ కాదు. ఒక్క మాట నేను చెప్పాలనుకుంటున్నానమ్మా, రాజకీయ నాయకులు గనక, హిందువులైన రాజకీయ నాయకులు ఇవాళ వాళ్ళ ఓట్ల కోసం అలసత్వం చేసి ఈ ధర్మాన్ని పక్కన పెడితే రేపు వాళ్ళ మనవాళ్ళు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ ముని మనవాళ్లే వీళ్ళు చేసిన ఈ తప్పుడు పనికి నరకాన్ని అనుభవించబోతున్నారు.
గురుగారు,
దీంట్లో అనుమానమే లేదు, వాళ్ళు ఇంకా ఎక్కువ అనుభవిస్తారు. ఎందుకంటే కర్మ ఎప్పుడు ఎవరిని వదిలిపెట్టదు. కాబట్టి మీకు కూడా అలాంటి కర్మ కావాలి అనే కోరిక ఉంటే ఇవాళ నిస్సత్తువగా ఉండండి. ఏ పార్టీలో ఉన్న రాజకీయ నాయకుడికైనా నేను ఇచ్చే సందేశం ఒకటే, ఇవాళ మీరు గనక పార్టీలు ప్రధానం అనుకోని ధర్మాన్ని పక్కన పెట్టారా, ఈ ధర్మాన్ని ఎవరు పక్కన పెడతారో వాళ్ళ సంతానాన్నే ఆ అధర్మం ముందు కాజేస్తుంది, దీంట్లో అనుమానమే లేదు. అందుకని ప్రభుత్వం తీసుకునే సంస్కరణలు చాలా అవసరం, మంచి పని.
గోవింద వెంకటరమణ గోవింద.